Telangana CM Revanth Reddy జిల్లాల పర్యటన ఖరారైంది. ఎల్లుండి నుంచి జిల్లాల పర్యటన చేయనున్నారు సీఎం. 30వ తేదీ పాలమూరు జిల్లాలో పర్యటిస్తారు. మహబూబ్ నగర్లో జరుగుతున్న రైతు పండుగలో పాల్గొంటారు. వచ్చే నెల 4వ తేదీన పెద్దపల్లి జిల్లాలో పర్యటిస్తారు సీఎం. ఆ తర్వాత వచ్చే నెల 7వ తేదీన నల్గొండ జిల్లాలో పర్యటించే అవకాశం ఉంది. ఆయా జిల్లాల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటారు ముఖ్యమంత్రి. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు చేస్తారు. తెలంగాణ CM Revanth Reddy జిల్లాల పర్యటన ఖరారైంది. ఎల్లుండి నుంచి జిల్లాల పర్యటన చేయనున్నారు సీఎం. 30వ తేదీ పాలమూరు జిల్లాలో పర్యటిస్తారు. మహబూబ్ నగర్లో జరుగుతున్న రైతు పండుగలో పాల్గొంటారు. వచ్చే నెల 4వ తేదీన పెద్దపల్లి జిల్లాలో పర్యటిస్తారు CM Revanth Reddy. ఆ తర్వాత వచ్చే నెల 7వ తేదీన నల్గొండ జిల్లాలో పర్యటించే అవకాశం ఉంది. ఆయా జిల్లాల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటారు ముఖ్యమంత్రి. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు చేస్తారు.